ఇప్పుడు లేయా ఎటువంటిదండి? జబ్బు కళ్ళు ఉన్నాయంట. రాహేలు ఎటువంటిది? సుందరంగా, అంటే అందంగా ఉండదంట. ఇంకా ఐశ్వర్య రాయ్ కంటే మించింది అనుకోండి ఒక మాటలో చెప్పాలంటే. ఇప్పుడు అందంగా ఉన్నోళ్ళు ప్రేమిస్తారా, నల్లగా కెర్రిగా ఉంటే ప్రేమిస్తారండి? అందంగా ఎవరైనా కానీ అంతే కానీ పై రూపం చూసే ప్రేమిస్తారు. నల్లగా ఉంటే ఎవరన్నా ప్రేమిస్తారా? ముక్కు వంకరగున్నా, పెదలు లావున్నా ఎవరైనా ప్రేమిస్తారండి? ఇప్పుడు యాకోబు కానీ ఏం చేశాడంటే లేయా కంటే రాహేలుని ప్రేమించాడంట. లేయకు ఎలాంటి రోగం ఉందండి? జబ్బు కళ్ళదంట. జబ్బు కళ్ళు అంటే ఏమి తెలుసా అమ్మా? జబ్బు కళ్ళు అంటే ఇప్పుడు మీరే ఉన్నారండి, మన పిల్లలు ఉంటారు కదమ్మా, పిల్లలు నైట్ పండుకుంటారు, పొద్దున్న లేస్తారు కదండి, కంట్లో సిల్లుగా తెలుస్తుంటుంది కదా మీకు కానీ అందరికి వస్తుంటుంది అది. దాన్నే ఏమంటారంటే జబ్బు కళ్ళు అంటారు. అలాంటి రోగం ఉందంట ఆమెకి. ఎవరికి? లేయాకి. ఆ లేయా పొగులనొద్దు రాత్రనొద్దు ఎనీ టైం కంట్లన ఆ జబ్బు అనేది ఉండేదన్నమాట. మరి అలాంటి అమ్మాయిని యాకోబు ప్రేమిస్తాడండి? అసహ్యించుకుంటాడు. ఎవరైనా కానీ అందంగా ఉంటే కదండి ఎవరైనా ప్రేమించేది. కానీ క్యారెక్టర్లో మాత్రం గుడ్ క్వాలిటీ ఎవరు? లేయా.